హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి.
ఫస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఫస్ట్ మా ఇల్లు తర్వాతనే ఏ వీడియో అయినా స్టార్ట్ చేస్తాను అనమాట. మరి ఏం వీడియో చేస్తున్నానో ఈరోజైతే చూద్దామా? Let's start. Hi అండి, ఈరోజైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈరోజు వచ్చేసి వీడియో వచ్చేసి హాల్ని అయితే చూపించబోతున్నాను అనమాట. మా ఇంటికి వచ్చి వేరే వాళ్ళు వచ్చి మా టీవీ యూనిట్ డిజైన్ అయితే చూసారనమాట. నచ్చిందనేసి వాళ్ళు కూడా ఫోటో అయితే తీసుకొని వెళ్ళారండి. ఇంకా వాళ్ళు ఎలా చేయించారో టీవీ యూనిట్ డిజైన్ అయితే మీకైతే చూపించబోతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఆర్చ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ డిజైన్ అండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. మాలాగే పెట్టించుకోవాలనుకున్నారు కానీ అలా కుదరలేదనేసి ఇలా అయితే పెట్టించుకున్నారనమాట. ఎక్కువ ప్లేస్ లేదనేసి వాళ్ళకైతే ఇలా వచ్చిందనమాట. పైన వచ్చేసి పిఓపి డిజైన్ అండి, చాలా బాగుంది. సింపుల్గా ఉన్న బాగుంది.
చూస్తున్నారు కదా టీవీ యూనిట్ డిజైన్ ఎలా ఉందో, చాలా బాగుందండి. సింపుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. మరి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి డెకరేషన్ అయితే చేయించారు, సింపుల్గానే ఉంది, ఎక్కువ గ్రాండ్గా అయితే లేదు. మరీ ఎక్కువ అవి ఇవి పెట్టేస్తే కూడా బాగుండదు అనేసి ఇలా పెట్టుకున్నారు వీళ్ళు కూడా. చాలా బాగుంది టీవీ యూనిట్ డిజైన్ అయితే, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, మీకు కూడా నచ్చితే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇలా అయితే పెట్టించుకోండి, తక్కువ బడ్జెట్లో తక్కువ ఖర్చులో అయిపోతుందన్నమాట. అయితే ఇలా ఉంటుందన్నమాట వీళ్ళది. నేను మొత్తం వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కొంచెం టైం కుదరక ఇంకా ఇలా అయితే టీవీ యూనిట్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో క్లిక్ అయితే మాత్రం ఈ ఇల్లుని మళ్ళీ నేను లాంగ్ వీడియో అయితే చేస్తానండి. మరి ఎలా ఉందో, హాల్ ఎలా ఉందో, ఆర్చ్ డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you and your watching. Bye bye.